కాదు. పరలోకము కొరకై ప్రయాసపడాలా, పరలోకం కొరకై పరిశుద్ధంగా జీవించడానికి కంకణం కట్టుకోవాలా. ఈనాడు కాంప్రమైజ్ క్రిస్టియానిటీ కనబడుతూ ఉంది. ఒప్పుకోడు దేవుడు. కమిట్మెంట్ క్రిస్టియానిటీ దేవునికి కావాలా. నాకెందుకు ఈ లోకం, నాకెందుకు ఈ పాపం? అందుకే రంపములతో కోయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు విశ్వాస వీరులు. వారి చరిత్ర ఎట్లా ముగిస్తబడుతూ ఉంది? ఆ? అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. ఎవరు వాళ్ళు? ఇంత గొప్ప సాక్ష్యమూహము. రంపాలతో కోయబడ్డారండి, రాళ్లతో కొట్టబడ్డారండి, చెరసాల అనుభవించినారు, చిరఛేదనం చేయబడ్డారు. క్రీస్తు కొరకై తామిచ్చిన వాక్యం, తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమే, దేవుని వాక్యము కొరకై చెరసాల అనుభవము, రాళ్లతో కొడుతూ ఉండగా హింసకు, ఆకలి బాధకు తట్టుకొని క్రీస్తు కొరకై ప్రయాసపడిన వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. నాకెందుకు ఈ లోకం? ఈనాడు మనకేంటి? ఏం సంపాదించాలా? ఎందులో ఉండాలా? మా పిల్లల పరిస్థితి ఏంటి? ఎప్పుడు ఇక్కడే ఉన్నాం మనం ఇంకా.